Friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. So friends, Narayanpet జిల్లా ధన్వాడ మండలం గోటూరు గ్రామంలో వరి నారులు వేయడం అయితే జరుగుతుంది ఇక్కడ. సో ఈ వర్షాకాలం అయితే ఇక్కడ ఈ నారాయణపేట జిల్లాలో ముఖ్యంగా జూరాల నుంచి ఆ జూరాల టు కోల్చార్ ప్రాజెక్ట్ వల్ల ఇక్కడ ఎప్పుడు వాటర్ ప్రాబ్లం అయితే లేకుండా నిరంతరం నారు వేసే రెండు సంవత్సరాల్లో నారు వేసే ప్రతిసారి సమయానికి వాటర్ ఉంటుంది. సో ప్రతి ఇక్కడ రోడ్డుకు ఉండే వాళ్ళైతే తొందరగా అందరికంటే ముందుగా నారు వేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కూలీలు అయితే నారు వేస్తున్నారు. సో వాళ్ళని కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాము. సో ప్రధానంగా గ్రామంలో ముఖ్యంగా జరుపుకునే పీర్ల పండుగ కాబట్టి ఈరోజు సోమవారం, మంగళవారం, బుధవారం అయితే ఇక్కడ కూలీలు అందుబాటులో ఉండరు కాబట్టి వేరే ఊరు నుంచి వచ్చి అయితే నాట్లు వేయడం జరుగుతుంది. సో మళ్ళీ పీర్ల పండుగ అయిపోయిన తర్వాత యథావిధిగా ఈ గ్రామం వాళ్ళు ఈ గ్రామంలోనే ప్లస్ ఇంకా వేరే ఊర్లో కూడా వెళ్తారు. ముమ్మరంగా వరి నారులు అయితే వేయడం జరుగుతుంది. సో మనం ఎడ్ల నాగల కాడికి, ట్రాక్టర్ దగ్గరికి, నారు మోసే కార్మికుల దగ్గరికి అయితే వెళ్ళి వాళ్ళను కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ ఊరోళ్ళ వేరే ఊరు నుంచి వచ్చారు నాట్లు వేయడానికి?
వేరే ఊరు వాళ్ళు.
వేరే ఊరు వాళ్ళు.
వేరే ఊరు.
ఎంత రోజు ఎంత కూలి? ఎంత ఆ కూలి ఎంత?
తొమ్మిది గంటలకు వస్తున్నారు. తొమ్మిది గంటలకు వస్తారు. ఇంత మాట్లాడి రోజు లెక్కలనే ఇస్తున్నారు.
గుత్త లెక్కలనా రోజు లెక్కలనా? ఎంత ఇప్పుడు? ఐదు వందలా వెయ్యి రూపాయలా? ఒక్కొక్కసారి మనం వెయ్యి రూపాయలు కూడా చూసినాం, ఈరోజు ఐదు వందల యాభై.
ఇవాళ ఐదు వందల యాభై, ఈరోజు ఐదు వందలు.
ఓకే ఓకే. అంటే ఒక్కొక్కసారి మనుషులు దొరికినప్పుడు వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది, గుత్త కూడా ఉంటుంది.
వెయ్యి రూపాయలు ఉంటుంది, ఎనిమిది వందలు ఉంటుంది.
ఎనిమిది వందలు.
వేసినట్టు చేను వేసినట్టు.
ఈరోజు ఎంత? ఐదు వందల యాభై రూపాయలు.
ఈరోజు ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై కళ్ళు, గుత్త ఏం లేదు.
గుర్తేం లేదు.
మొత్తం ఎంతమంది అక్క?
మొత్తం నలభై ఐదు మంది ఉన్నారు ఇంట్లో.
నలభై ఐదు మంది. ఎన్ని ఎకరాలు?
ఆరు ఎకరాలు ఉంది.
ఆరు ఎకరాలు. ఇది సాయంకాలం వరకు వేస్తారా?
వేస్తారు, అయిపోతుంది.
సాయంకాలం వరకు అయిపోతుందా?
మిగిలితే మిగిలొచ్చు, గుర్తుగా మిగిలిన కూడా ఒక బంధం మిగిలొచ్చు అంతే, ఎక్కువ మిగిలదు.
గుత్త గుత్త కాదు కాబట్టి మిగిలినా కూడా ఏం కాదు. సో ఇప్పుడు వీళ్ళు గోటూరులు అయితే కారు.
గొట్రులు గారు ఈ ఊరు బొయిలపల్లె, బొయిలపల్లికి వెళ్ళి వచ్చారు.
ఏ ఊరులు? బోయిలపల్లి. ఏ మండలం
అది నారంపేట మండలం.
అయితే కూలికి వచ్చారు. ఈరోజు ఐదు వందల రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు. సో ఇది సీజన్ బట్టి వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది, ఎనిమిది వందలు కూడా ఉంటుంది. సో ఈ రోజు అయితే ఐదు వందల యాభై రూపాయలు వీళ్ళ కూలి. నలభై ఐదు మంది, ఐదు ఎకరాలక ఆరు ఎకరాలు నలభై ఐదు మంది.
ఆరు ఎకరాలు ఉంది.
సో లేక ఆ పక్క విలేజ్ నుంచి వచ్చి ఇక్కడైతే నాటు వేయడం జరుగుతుంది. సో ఇది మా గ్రామంలో నాట్లు వేయడం అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ నలభై శాతం అయితే నాట్లు వేయడం కంప్లీట్ అయింది. ఇంకా అక్క, ఒకప్పుడైతే పాటలు పాడుకుంటే నారేస్తుండ్రు, ఇప్పుడు ఎవరు పాటలు రాకనా ఎట్లా అక్క? ఒకప్పుడు పాటలు పాడితే ఇంకా ఒక అర్ధ గంట వరకు పోయేది ఒక పాట.
ఇప్పుడు పాటలు ఆ దరువులు ఇక అవన్నీ రాక. సో ఫ్రెండ్స్, ఒకప్పుడైతే ముసలి వాళ్ళు ఇంకా చాలామంది అయితే పాటలు పాడుకుంటూ ఆ పాటలు పాడుతూ టైంపాస్గా చాలా టైంపాస్గా తొందర తొందర అయితే నాట్లు వేసుకుంటే వేసేవారు. సో ఇప్పుడు ఈ జనరేషన్ పాటలు రాకనో పాటలు వచ్చి పాటలు వచ్చినా పాడరు, సిగ్గు. సో పాటలు రాని వాళ్ళు చాలామంది సో ఇలాగా సైలెంట్గా ఎవరికి వారు నాట్లు వేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇప్పుడు మా ఒకప్పుడు అవి కవిడు కవిడు ఇప్పుడు ఆ కవిడ్లో బాగుందా, ఇదే బాగుందా?
కాయలతో మోస్తుంది. ఇది బాగుంది.
ఇదే బాగుంది కదా.
కాయలతో మోసుకపో కొత్త వేసేస్తే మాటలకు ఇబ్బంది అవుతుండే.
ఆహాహా.
ఇప్పుడు మేమే మంచి చేస్తున్నామా?
అప్పుడు గిరిసెలతోటి కూడా వాడి పోవడం చాలా కష్టం, అంత లోటుతోటి నడవకుంటే నడిచినా అంత వెయిట్ ఏడైతుంది చెప్పు.
అప్పుడు ఆ ఊరల్లో పుట్టి నడవకుంటాం కదా, మోయలేము.
ఫస్ట్ మా చేనులో ఒకసారి ఇట్లా గుంజుకపోతే చాలామంది ఏదో ఏదో కామెంట్ చేసారు.
అప్పుడు అన్నారు ఇదే స్టార్ట్ అయింది.
సరే రాను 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 ఇదే స్టార్ట్ అయిపోయింది.
కేసీఆర్ మంచిగా పుణ్యం కట్టుకున్నాడు మా కోసం.
ఎంత ఇప్పుడు కూలి ఎంత నా ఈ నారు మోయడానికి కూలి ఎంత?
పదమూడు వందలు
రోజు పదమూడు వందలు. Okay okay. So ఇంకా ఇప్పుడు మీ మీది నా నారేయడం అయిపోయింది మీ చేను?
ఇంకా లే కాలే.
సో సో మార్నింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది నారు మోయడం?
సాయంత్రం ఆరు గంటల వరకు,
ఉదయం ఎప్పటి నుంచి?
తొమ్మిది గంటలకు వస్తాం.
తొమ్మిది గంటలకు వచ్చి ఆరు గంటల వరకు, అంటే పదమూడు వందలు.
ఆరు గంటల వరకు పదమూడు వందలు.
సో అప్పటికైనా ఇప్పుడు బెస్ట్ కదా. అప్పుడు ఓన్లీ నారు మోయనీకి వచ్చినట్టు కొంతమందికే, ఇప్పుడు ఇట్లా ఎవరైనా మోయొచ్చు, బలం కావాలంతే, టెక్నిక్ అవసరం లేదు దీనికి.
అవు బలం కావాలి, ఇది బలగా.
ఇది గెరుసు కాడ ఒక్కటి కొంచెం జాగ్రత్త మోస్తే మళ్ళీ బంధాలు పడింది అనుకో ఈజీ, అలా ఈజీ అయిపోయింది. ఒకప్పుడు ఒకప్పుడైతే వేరే ఉండేది, ఇట్లా మోసుకొని వెళ్ళేది. ఇప్పుడు ఇట్లా శారీలో తీసుకెళ్ళడం అయితే చాలా ఈజీగానే అయింది. సో ఇది ఈ గోటూరు గ్రామంలో నారు మోయడము, నారు వేయడము, అదే మొత్తానికి ఫార్టీ పర్సెంట్ అయితే అయిపోయింది. జోరుగా నారు వేయడం అయితే రబీ సీజన్ మొదలైంది, సాగుతుంది. సో మనము ఎడ్ల బండ్ల దగ్గరికి వెళ్దాం, ట్రాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, అక్కడ కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఆ గొర్రె ఎడ్లు నడిపే గొర్రె ముందర అయితే ఉన్నాము. సో ఎద్దులకు మూతికైతే బుట్టి కట్టారు, ఎందుకంటే ఆ వరినారు మేయకుండా, ఆ వరినారు మొత్తం తినకుండా ముందు అయితే ఇలా బుట్లు కట్టారు. చూస్తున్నారు కదా, ఎద్దుల బండ్లు, ఎద్దుల గొర్రెలు చాలా చాలా తగ్గిపోయాయి. బండ్లు అయితే ఇప్పుడు అసలుకే లేవు ఎక్కడనో కొన్ని చోట్ల. సో ఇలా గొర్రె నడపడం కూడా మనకు మొత్తం ఊర్లో కూడా అందుబాటులో ఎక్కువ లేవు, ఆడాడ ఎక్కువ శాతం అయితే ట్రాక్టర్ నడుపుతున్నారు. సో నాట్లు వేయడం అయితే రబీ సీజన్ అయితే మొదలైంది. నాట్లు వేసే వాళ్ళు నాట్లు వేస్తున్నారు. ఎడ్లతో నడవాల్సిన గొర్రె బండ్లు, ఆ బ్యాగ్లో చూసుకుంటే ట్రాక్టరు, ఇక్కడ నారు మోసేవారు. సో అంతా అయితే కొనసాగుతుంది. సో నాట్లు వేసే ముందు అయితే ఒక రెండు రోజుల ముందు నారు పీకడం జరుగుతుంది. సో ఈ నారు పీకడంతో స్టార్ట్ అయిన ప్రాసెస్, ఆ తర్వాత కూలి వాళ్ళని పిలవడము, గొర్రెలు పిలవడము, ట్రాక్టర్ని పిలవడంతో మొదలై నాటు వేయడం అయితే అంత ఈజీ అయితే కాదు నాటు వేయడము. సో అందరూ అందుబాటులో ఉండి అందరూ సహకరిస్తేనే ఇదంతా వారంలో నాటు వేయడం అయితే అయిపోతుంది. అయితే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. జూరాల టు కోయిల్సాగర్కి వచ్చే వాటరు, సో ఆ వాటర్తో సంబంధం లేకుండా కోయిల్సాగర్ డ్యామ్, ఆ వాటర్ పై కోయిల్సాగర్ డ్యామ్ నిండిన తర్వాత కోయిల్సాగర్ నుంచి కుడి ఎడమ కాలువల ద్వారా ఈ కింది పొలాలకు వాటర్ రావడం. సో నిత్యం సంవత్సరంలో రెండు పంటలు.
సో ఫ్రెండ్స్, గొర్రె దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మీరు ఎడ్ల బండ్లు అయితే చూశారు కదా. సో ఈ నారు వేసే ప్రాసెస్లో కొన్ని ప్లేస్లెస్ ట్రాక్టర్ అయితే ఫైనల్ ఉంటుంది, ఫైనల్ టచ్ అప్. కొన్ని చోట్ల అయితే ఇంకా ఇక్కడ గొర్రు. సో ఇది మీరు చూసుకున్నారు కదా, ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కనిపించేది అయితే మనకు వరి నారు వేయడానికి ఫినిషింగ్ ఉంటుంది. మనము ఈ నారు వేయడానికి ఇందులో చూసుకున్నారు కదా మీరు, ఇందులో సాపు రావడానికి ఫైనల్ టచ్ అప్ ఈ గొర్రు. ఈ గొర్రు తర్వాత నాటు వేయడానికి అయితే చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎద్దులు నడిపే గొర్రె అయితే చూస్తున్నాము. సో ఇది తీసుకొచ్చిన రైతులను కూడా అడిగే ప్రయత్నం చేద్దాము. స్టా ఇప్పుడైతే లోపల వరకు వెళ్ళి నా గొర్రు కొట్టే నాయలు, ట్రాక్టరు, నారు మోసేవారు, నారు వేసేవారు లోపలికి వెళ్ళి అంతా చూసాము. సో ఇక్కడ నారు వేసే ఇక్కడ ఈ భూమి యజమాని గౌని సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సో మామ, ఇప్పుడు ఎకరకు ఎంత ఖర్చు వస్తుంది, కూలీల కొరత ఎట్లా ఉంది, ఇంకా మనకు కరెక్ట్ కట్టినప్పటి నుంచి నాటు వేసే వరకు మనకి ఏమేమి ఇబ్బందులు ఎదురవుతున్నాయి?
ఇంకా ఇప్పుడు మనం కోసి వరకు ముప్పై ముప్పై ఐదు వేల ఖర్చు వస్తుంది.
ఇప్పుడు నాటు వేయడానికి ఎంత రావచ్చు ఎకరాకు?
నాటేయనికి ఎకరాకు ఐదు వేలు వస్తుంది.
ఎకరాకు ఐదు వేలు.
ఎకరాకు ఐదు వేలు నాటేయనికే లేడీస్కు లేడీస్కి అవుతుంది లేబర్ కూలి, నాటు నారు వీకి వేయడానికి. ఇంకా మనము కరియట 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 కొట్టాలంటే కరియట కొట్టాలంటే మళ్ళీ ఎకరాకు నాలుగు ఐదు వేల వరకు ట్రాక్టర్ కిరాయి వస్తుంది.
గొర్రు, ట్రాక్టరు మొత్తం వచ్చేసి నాలుగైదు వేలు.
అది ఇక మళ్ళీ మళ్ళీ ఇక నారు మోసి వాళ్ళకు కూడా ఆ లేబరు ఎకరకు ఒక మనిషి పడుతున్నాడు.
సో ఈరోజు ఇప్పటి వరకు అయితే కూలి ఎంత నడుస్తుంది? ఇప్పుడు వేరే ఊరు ఉన్నారు మొత్తము, మన ఊరోళ్ళు
ఇప్పుడు ఇప్పుడు లేబర్ కూలి ఐదు వందలు, ఐదు వందల నుండి ఆరు వందలు ఆరు వందలు ఐదు నుండి ఆరు వందలు నడుస్తుంది ఆడపిల్లల వరకు.
ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు.
ఇంకా మనము నారు మడి గుంజాలే వాళ్ళు అంటే పదమూడు వందలు ఒక ఒక మనిషి మడి నారు మనుషులకు.
నారు మోసేటోళ్ళు.
ఇంకా ఒక గడెంకి రెండు వేల ఒక వంద అవుతుంది రోజు. అదే ఒక ఒక గడెంకి వాళ్ళు రెండు ఎకరాలు మూడు ఎకరాలు రొప్పుతారు.
ఇప్పుడు పీర్ల పండుగ ఉన్నందుకు మన ఊరోళ్ళు రాలేదు ఎక్కువ వేయడానికి, అందుబాటులో లేకపోవడం,
మన పీర్ల పండుగ కానీ మన ఊళ్ళో ఎక్కువ ఎవరి సేద్యం వాళ్ళు ఉన్నందుకు వాళ్ళు రావడానికి ఎవరి చేనులు వాళ్ళు పండగ పండగ వల్ల ఎవరిది వాళ్ళు వేసుకుంటుండ్రు.
కొంచెం పండుగ వల్లనే రాలేదని చెప్తారు చాలామంది.
అయితే బయటి బయటి వాళ్ళదే ఎక్కువ ఉంది ఇప్పుడు.
అంటే తక్కువ కూలీల కొరత ఉన్నందుకు, కూలీల కొరత ఉన్నందుకు వేరే వాళ్ళు వచ్చారు.
కోట కోట వేరే వాళ్ళు వస్తుండ్రు.
Okay okay okay.
వాళ్ళు కూడా ఎక్కడ నుండి అంటే నారాయణపేట మండల్, ఇక అక్కడ ఇది మన దామరగిద్ద మండల్, అక్కడ నుండి వస్తుండ్రు.
సో ఇప్పుడు మనకి ఈ వాటర్ కో కోయిల్ సాగర్వా, ఈ కుడి కొత్త కాలువ బోర్లీలు,
ఇవి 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 బోర్నెల్లు, ఇవి బోర్నెల్లు అందులో వర్షానికి బోర్నెల్లే కాలువ ఇడవలేదు ఇంకా, కాలువ ఇంకా టైం పడుతుంది.
ఈ కాలువ కూడా ఇడిచారా మామ? వర్షం నీళ్ళు, బోర్ నీళ్ళు ఈ సైడ్ అయితే నాట్లు వేయడం జరుగుతుంది. ఆ పై భాగం అయితే పై కాలువతో అటు కింద ఉన్న వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. సో ఈ ఈ మన గ్రామం
కాలువ ఇడుస్తేనే ఎక్కువ స్టార్ట్ అవుతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ బోర్ల కిందనే కాసులు అవుతున్నాయి ఇప్పుడు. ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెరువు మీద ఆధారపడి ఉన్నారు.
బోర్ల కింద చెరువు మీద అంటే వాళ్ళు కూడా ఇంకా కరియర్లు కట్టి రెడీగానే ఉన్నారు.
వాళ్ళు కూడా రెడీ, నా నారుతో నారు పోసుకొని వాళ్ళు కూడా రెడీ ఉన్నారు. అన్ని అందరూ తూకాలు సిద్ధం చేసుకుండ్రు. ఎప్పుడు నీళ్ళు ఇడుస్తే అప్పుడు ఏదమ్మా కా కాలువ కాలువ ఇడిసే అవకాశం ఉంది.
సో ఆ కాలువ ఇడిచే ఉందా? కాలువ ఇడిచే అవకాశం ఉందా?
రెండు తారీఖు ఇడుస్తారు అని అంటున్నారు. పోయినసారికి ఎటు తిరిగి ఒక ఇరవై ఒక ఫీట్లు వస్తే ఇప్పుడు ఈ లిఫ్ట్ కాలువ నడిస్తే అవకాశం ఉంటుంది. లిఫ్ట్ కాలువ ఇరవై తారీఖు ఇడుస్తాము అని ఒక ఇది. అయితే కొన్నిసార్లు నీళ్ళు ఇడుస్తేనే ఇక అందరికీ బోరు ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు అందరికీ అందరికీ సౌకర్యం
లేని వాళ్ళకి అందరికీ నాట్లు వేయడం అయిపోతుంది.
సీజన్ మొత్తం అవుతుంది.
మొత్తం అవుతుంది.
ఈడున్నది ఉల్లిగడ్డ భాగ్యం అను తెలుస్తుందా అంటారు.
ఉల్లిగడ్డ భాగ్యమనా?
ఉల్లిగడ్డ భాగ్యం అంటారు.
ఫోన్ల తెల్ల అన్నపా అల్గడ బాగా అనుర్రి.
ఉల్లిగడ్డ భాగ్యం.
ఇప్పుడు గొర్రెకి ఎంత మనకు రోజు?
రోజు రెండు వేలు ఒక వంద.
రెండు వేలకు వంద. ఈ మొత్తం ఊరంతా నడుస్తున్నాయి ట్రాక్టర్లేనా?
లేలే ఊరంతా కూడా నడుస్తాయి.
తక్కువ ఉన్నాయి కదన్నా.
తక్కువ ఉన్నా కూడా అభినోళ్ళకి పోతాం.
కొంతమంది కొంతమంది ట్రాక్టర్లు.
ఇప్పుడు ఎద్దులు తక్కువ ఉన్నాయి కదా, అభినోళ్ళకి పెడతాం. రోజు మీద వేసిపోతుంటారు డబ్బులు కూడా.
ఆహా, సీజన్ కదా.
సీజన్ అట్టా
అంటే గొర్రెకుండే సీజన్ రెండు వేల ఒక వంద బాగానే అయితే నడుస్తుంది. గొర్రె ఎక్కువ నడుస్తుంది అంటారు. కానీ కొందరు ట్రాక్టర్ పెట్టించుకున్న వాళ్ళు ట్రాక్టర్ ఫినిషింగ్.
ట్రాక్టర్ అంతే అంతే.
Okay okay. ఇక్కడ ఇప్పుడు నారు మోస నారు మోసే వాళ్ళు అయితే అక్కడ లోపలికి ఉన్నారు. ఇప్పుడు గొర్రె కొట్టేవారు, నారు, ఇప్పుడు ట్రాక్టర్ డ్రైవర్లు, ఇక్కడ నారు మోసే వెంకటు, ఇక్కడ చాలామంది అయితే మీరు చూసుకోవచ్చు. సో మనకు నాలుగు వేలు లోపలికి వెళ్తున్నామంటే సో ఇంతమంది ఇన్ని రకాల మంది కష్టపడి ఎంతో, మళ్ళీ ఈ రోజే కాదు, ఈ రోజు తర్వాత రోజు వాటర్ పెట్టడం, కోతకు వచ్చిన తర్వాత కోసి రైస్ మిల్కి వేసి దాన్ని ఫిల్టర్ చేసి దుకాణాలకు వచ్చి నీ చేతికి రావడానికి సో మనం నాలుగేళ్ళు లోపలికి పోవడానికి పడే కష్టం. సో ఇంత ఇంతమంది నాటు వేసేట దగ్గర నుంచి కోతకు వచ్చి మన నోటికి వచ్చే వరకు ఇంతమంది కష్టపడితే మనకైతే అన్నం వస్తుంది. సో ఇది రైతుల కష్టం. రైతు మొత్తం మనిషి వరదిల్తేనే జవాన్ వరదిల్తాడు, రైతు వరదిల్తాడు, ప్రతి ఒక్కరు వరదిల్తారు. సో రైతుల కష్టం అయితే ఇలా ఈ రకంగా ఉంది. సో రైతులకు సపోర్ట్గా నిలవండి రైతులకు. సో హైదరాబాద్లో ఉండే వాళ్ళకి సాఫ్ట్వేర్లు కానీ కోటీశ్వర్లు కానీ కనీసం వీకెండ్లో వారంలో ఒకసారి మీరు ఇలా పల్లెటూళ్ళలో రాండి. ఇక్కడ వ్యవసాయాలు ఎలా సాగుతుంది, నారు వేయడానికి ఎంత కష్టపడతారు, మన నోటికి రావడానికి పడే కష్టం ఎంత ఉంటుందని ఇక్కడికి వస్తే మాటకేం తెలుస్తుంది. ఇలాంటి ప్లేస్లో ఏదో ఒక ఊరు, మనకు హైదరాబాద్ నలుమూలల, కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్, నల్గొండ, ఏ గ్రామానికైనా ఏ జిల్లాకైనా వెళ్ళి ఇలా నారు వేసే పద్ధతిని పరిశీలించి రైతు కష్టం తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కెమెరామెన్ సుకోలరాజుతో బనికిన్ రామ్, గ్రామం గోటూరు, నారాయణపేట.